Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు 1989వ సంవత్సరం నవంబర్ నెల చందమామ సంచికలోని స్వయంకృషి అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒక పెద్ద దేశానికి పాలకుడివైన నువ్వు ఇంత అర్ధరాత్రి వేళ భీతిగొల్పే శ్మశానంలో తిరుగాడుతుండడం చూస్తూ ఉంటే నాకు జాలి కలుగుతున్నది. నిన్నీ పనికి ప్రోత్సహించిన వాడు సామాన్యుడా, గొప్ప మేధావా, లేక సర్వసంగ పరిత్యాగి అయి అరణ్యంలో తపస్సు చేసుకునే మహామునీశ్వరుడా అన్నది అంత ముఖ్యం కాదు. ఏదో ఒక కార్యాన్ని సాధించమని తాము ప్రోత్సహించిన నాడు విజయం సాధిస్తూ ఒక్కొక్క మెట్టే పైకి ఎక్కిపోతూ ఉంటే చాలామంది వ్యక్తులు క్రమక్రమంగా ఈర్ష్యకు, ఓర్వలేనితనానికి గురి అవుతారు. పూర్వం సదానందుడు అనే ముని విక్రముడనే వాడి పట్ల ప్రవర్తించిన తీరు ఎలాంటిదో చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మయూరినగర రాజ్యంలో కాంతిపురం అన్న చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ధర్మయ్య అనే రైతు ఉండేవాడు. అతడికి విక్రముడు అనేవాడు ఏకైక సంతానం. వాడికి చదువు మీద ధ్యాస ఉండేది కాదు. కానీ తల్లి చెప్పే కథలంటే మాత్రం తగని ఆసక్తి. ఆ కథలు విన్నవాడికి అరణ్యంలో తపస్సు చేసుకునే మునులకు గొప్ప మహిమలుంటాయని, వాళ్ల దగ్గర మంత్రాలు నేర్చుకుంటే ఏదైనా సాధించవచ్చు అని నమ్మకం ఏర్పడింది. ఒక రోజున ధర్మయ్య విక్రముణ్ణి పిలిచి, ఒరేయ్, ఇంత వయసొచ్చినా నీకు చదువు సంధ్యలు అవ్వలేదు. ఇక నుంచి నాకు వ్యవసాయపు పనుల్లో సాయపడదువు కాని ఇవాళ మన గొర్రెలను తోలుకుపోయి మేపుకురా అని చెప్పాడు. విక్రముడు గొర్రెలను అరణ్య ప్రాంతాన ఉన్న పచ్చిక బీడులలోకి తోలుకుపోయి అక్కడ వాటిని వదిలి ఒక చెట్టు బోదెన అనుకుని కొంచెంసేపు నిద్రపోయాడు. వాడికి మెలకువ వచ్చేసరికి గొర్రెలు కనిపించలేదు. వాడు వాటిని వెతుకుతూ అరణ్యంలో కొంత దూరం పోయేసరికి ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న మునీశ్వరుడు ఒకడు కనిపించాడు. ఆ ముని పేరు సదానందుడు. విక్రముడు ముని కళ్ళు తెరిచే వరకు ఆయనకు ఎదురుగా కూర్చుని ఆయన కళ్ళు తెరవగానే ఎంతో వినయంగా నమస్కరించాడు. ముని చిరునవ్వు నవ్వి, ఏం నాయనా, క్రూరముగాలు సంచరించే ఈ అరణ్యానికి ఎందుకొచ్చావు అని అడిగాడు.
అందుకు విక్రముడు, స్వామి, పచ్చిక బీడులో మేస్తున్న నా గొర్రెలు దారి తప్పిపోయాయి. వాటిని వెతుకుతూ ఇటు వచ్చాను అన్నాడు. ముని క్షణంపాటు కళ్ళు మూసుకుని తెరిచి, నీవు నిద్రలో ఉండగా గొర్రెలు సురక్షితంగా నీ ఇల్లు చేరాయి. చీకటి పడవస్తున్నది. క్రూర మృగాల నుంచి నీకెలాంటి అపాయం కలగకుండా ఈ రుద్రాక్షమాల ఇస్తున్నాను. నిర్భయంగా ఇల్లు చేరు అంటూ ఒక రుద్రాక్షమాలను విక్రముడికి ఇచ్చాడు. విక్రముడు రుద్రాక్షమాల తీసుకుని, స్వామి, మీ వంటి మునీశ్వరుల దగ్గర ఎన్నో మహిమలుంటాయని మా అమ్మ చెప్పింది. నాకు చదువు అంటే శ్రద్ధ లేదు. మీరేదైనా మంత్రం నేర్పితే గొప్పవాణ్ణి అవుదామని ఉన్నది అన్నాడు. నాయనా, మనిషి జీవితంలో రాణించాలంటే మంత్రతంత్రాల కన్నా స్వయం కృషే ఎక్కువ ఉపకరిస్తుంది. చదువు మీద మనసు లగ్నం చెయ్యి. ఒంటరిగా ఇంత దూరం అరణ్యంలోకి వచ్చిన నీ వంటి ధైర్యశాలి జీవితంలో రాణించగలగడం ఏమంత కష్టం కాదు అన్నాడు ముని. ముని ప్రోత్సాహంతో ఆ రోజు నుంచి విక్రముడు చదువు మీద మనసు లగ్నం చేశాడు. వాడు రాత్రనకా పగలనకా చదువుతూ గురువులకు అభిమానపాత్రుడయ్యాడు. 15 ఏళ్లు వయసు వచ్చేసరికి శాస్త్ర విద్యలన్నీ నేర్చుకున్నాడు. ఒకనాడు విక్రముడు అరణ్యానికి పోయి సదానంద మునితో, స్వామి, మీ ప్రోత్సాహంతో చదువు మీద మనసును లగ్నం చేసి వేద శాస్త్ర విద్యలు అభ్యసించాను. అయినా నాకు తృప్తి కలగడం లేదు. జీవితంలో పైకి రావడానికి చదువు మాత్రమే సరిపోదని నా అభిప్రాయం అన్నాడు. ముని తల ఊపి, నీ అభిప్రాయం సరైనదే. ఆత్మరక్షణకు శత్రువులను తగిన విధంగా అణచడానికి నీ విద్యలు సరిపోవు. క్షాత్ర విద్యలు నేర్చుకోవాలి. ఆమ్రపాలి పట్టణంలో జ్వాలాముఖుడు అనే వీరుడు ఉన్నాడు. అతడి వద్దకు వెళ్ళి నేను పంపినట్లు చెప్పు. అతడు నీకు అన్ని క్షాత్ర విద్యలు నేర్పుతాడు అని ఆశీర్వదించాడు. విక్రముడు ఆమ్రపాలి పట్టణానికి వెళ్ళి జ్వాలాముఖుడికి శిష్యుడై అతని వద్ద అన్ని క్షాత్ర విద్యలు కొద్ది కాలంలోనే నేర్చుకున్నాడు. ఆ సమయంలో రత్నభూషణుడు అనే జమీందారు దగ్గర నుంచి విక్రముడికి కబురు వచ్చింది. విక్రముడు ఆయనను కలుసుకున్నాడు. జమీందారు అతడితో, విక్రమ, నిన్ను గురించి జ్వాలాముఖుడి ద్వారా విన్నాను. నిన్ను నా అంగరక్షకుడిగా నియమించుకోవాలని ఉన్నది. సమ్మతమేనా అన్నాడు. విక్రముడు అందుకు అంగీకరించి ఆ రోజే బయలుదేరి సదానందముని వద్దకు పోయి జరిగినదంతా ఆయనకు వివరంగా చెప్పి, స్వామి, ఈ అంగరక్షకుడి ఉద్యోగం నాకు తగినది కాదని తెలిసి అంగీకరించాను. వచ్చిన అవకాశాన్ని వృధా చేయకుండా దాని ఆసరాతో మరొక మంచి ఉద్యోగం సంపాదించాలని నా ఆలోచన. నా ఆలోచన సరైనదేనా అని అడిగాడు. అందుకు సదానందముని, నీ ఆలోచన సరైనదే. నీవు మరింతగా అభివృద్ధికి రావాలని ఆశీర్వదిస్తున్నాను అంటూ విక్రముణ్ణి ప్రోత్సహించాడు.
మయూరినగర మంత్రి సుమంతుడు రత్నభూషణుడికి మంచి స్నేహితుడు. ఆయన ఒకసారి రత్నభూషణుడిని చూడడానికి వచ్చి మాటల సందర్భంలో, మన రాజ్యపు ఆర్థిక పరిస్థితి ఏమీ బాగాలేదు, కోశాగారంలో తగినంత ధనం లేదు, పరిస్థితిని మెరుగుపరచాలంటే ప్రజల మీద అదనపు పన్నులు వేయాలి. కానీ అది రాజుగారికి ఇష్టం లేదు. ఏం చేయాలో పాలు పోవడం లేదు అన్నాడు. దావుల నుండి ఆ మాటలు విన్న విక్రముడు వెంటనే, మంత్రివర్య, మీరు మరోలా భావించకపోతే ప్రజల మీద అదనపు పన్నులు వేయకుండానే కోశాగారాన్ని నింపే ఉపాయం నేను చెప్పగలను అన్నాడు. ఏమిటా ఉపాయం అని అడిగాడు సుమంతుడు. తూర్పు సముద్రంలోని దీవులతో మన ఇరుగు పొరుగు రాజ్యాలతో వర్తక వ్యాపారాలు చేసే ప్రముఖులు మన రాజ్యంలో ఎందరో ఉన్నారు. వాళ్ళు రాజుగారికి న్యాయంగా కట్టవలసిన పన్నులు కడుతున్నారో లేదో ఆరా తీయించండి, సమస్య పరిష్కారమవుతుంది అన్నాడు విక్రముడు. సుమంతుడు విక్రముణ్ణి మెచ్చుకుని, ఈ విషయం ఇంతవరకు మా ఆలోచనలోనే రాలేదు, నీ సూచన అద్భుతం అని రత్నభూషణుడితో, మిత్రమా, నీ అంగరక్షకుణ్ణి నాకు అప్పగించు, ఇక నుంచి నాకు సలహాదారుగా ఉంటాడు అన్నాడు. ఇందుకు రత్నభూషణుడు సమ్మతించాడు. ఇది విన్న సదానందముని విక్రముడితో, నీ బుద్ధిబలంతో మరింత ఉన్నత స్థానానికి చేరావు, స్వయం కృషి అంటే ఇదే అన్నాడు. ఒకనాడు దుష్టముఖుడు అనే మాంత్రికుడు మహారాజు మంజీరనాథుడి సభామంటపానికి వచ్చి, రాజా, ఈ భూమండలంలోని అత్యంత సౌందర్యవతిని వివాహమాడాలని మంత్రదర్పణంలో చూశాను. నీ కుమార్తె స్వయంప్రభ కన్నా సౌందర్యవతి మరెక్కడా లేదు. మారు మాట్లాడకుండా ఆమెతో నా వివాహం జరిపించు. నన్నెదిరించగల శక్తివంతుడు భూప్రపంచంలోనే లేడు అన్నాడు. ఆ మాటలకు ఆగ్రహించిన రాజు మంజీరనాథుడు ఒర నుంచి కత్తిదూసి సింహాసనం మీద నుంచి లేచాడు. దుష్టముఖుడు వికటాట్టహాసం చేస్తూ చేతిలోని మంత్రదండాన్ని గాలిలో తిప్పాడు. మరుక్షణం మంజీరనాథుడి కుడిచేయి కుడికాలు చచ్చుబడిపోయి సింహాసనం మీద కూలబడ్డాడు. దుష్టముఖుడు సభామంటపంలో ఉన్న వారందరికేసి కళ్ళెర్రజేసి చూస్తూ, మీలో ఎవరైనా నన్ను ఎదిరించే ప్రయత్నం చేస్తే వాళ్లకు రాజుకు పట్టిన గతే పడుతుంది అన్నాడు. ఇలా హెచ్చరించి యువరాణి స్వయంప్రభతో సహా మాయమయ్యాడు. రాజు మాంత్రికుణ్ణి చంపి తన కుమార్తెను తెచ్చిన వాడికి ఆమెతో వివాహం జరిపి రాజుగా పట్టాభిషేకం చేస్తానని ప్రకటించాడు. విక్రముడు అరణ్యానికి వెళ్ళి సదానందమునితో జరిగినది చెప్పి, స్వామి, ఇది నాకొక అపూర్వ అవకాశం, నా ప్రయత్నంలో విజయం కలగాలని ఆశీర్వదించండి అని కోరాడు. ముని ఒక్క క్షణకాలం కళ్ళు మూసుకుని, విక్రమ, ఇది నీ శక్తియుక్తులకు గొప్ప పరీక్ష వంటిది. దుష్టముఖుడు మహామాయావి, వాడిని ఎవరూ ఎదుటపడి జయించలేరు. వాడు దండకారణ్యంలోని ఒక సెలయేటి పక్కన ఉన్న కొండ గుహలో ఉంటాడు. వెళ్ళి విజయం సాధించు అని చెప్పాడు.
విక్రముడు మాంత్రికుణ్ణి వెతుకుతూ పోయి కొన్నాళ్ల తరువాత వాడుండే గుహ ప్రాంతాన్ని చేరాడు. వాడి కంట పడకుండా వాణ్ణి చంపడం ఎలాగా అని ఆలోచించి విల్లంబులు ధరించి గుహకు చేరువనున్న ఒక మహావృక్షం చాటున దాగాడు. కొంతసేపటికి మాంత్రికుడు గుహ నుంచి బయటకు వచ్చి సెలయేటికేసి బయలుదేరాడు. ఆ సమయంలో విక్రముడు ఒక పదునైన బాణాన్ని గురిచూసి వాడి గుండెల్లో తగిలేలా కొట్టాడు. మరుక్షణం మాంత్రికుడు హాహాకారం చేస్తూ నేలకూలి మరణించాడు. మాంత్రికుడు మరణించగానే రాజు మంజీరనాథుడి కాలు చెయ్యి స్వాధీనంలోకి వచ్చాయి. యువరాణిని క్షేమంగా అంతఃపురం చేర్చిన విక్రముడితో ఆమె వివాహం జరిపించి అతణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. విక్రముడు రాజవుతూనే పొరుగున ఉన్న రాజ్యాలను జయించి చక్రవర్తి కావాలి అని సంకల్పించాడు. ఈ విషయం తెలియపరిచేందుకు సదానందముని వద్దకు పోయి భక్తిపూర్వకంగా నమస్కరించి, స్వామి, స్వయం కృషితో ఒక్కొక్క మెట్టే ఎక్కుతూ అభివృద్ధి చెందమని, సాధించిన దానితో తృప్తి పడవద్దని లోగడ ప్రోత్సహించారు అని చెప్పి పరరాజ్యాలను జయించి చక్రవర్తి కావాలన్న తన కోర్కెను వెల్లడించాడు. ముని అంతా విని ఆగ్రహంతో, విక్రమ, మరెన్నడూ కాని ఇలాంటి మూర్ఖపుట ఆలోచనలు చేయకుండా ఈనాటి నుంచి సాధించిన దానితో తృప్తిపడు అన్నాడు. విక్రముడు మారు పలకకుండా నగరం చేరి ఇతర దేశాలపై దండయాత్ర చేసి చక్రవర్తి కావాలి అన్న తన ఆలోచనకు స్వస్తి చెప్పాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, స్వయం కృషితో ఒక్కొక్క మెట్టుగా పైకి పోతూ అభివృద్ధిలోకి రమ్మని ప్రోత్సహించిన ముని చక్రవర్తి కావాలన్న విక్రముడి కోర్కెను ఎందుకు భంగపరిచాడు? ఇందుకు అసూయ, ఓర్వలేని తనాలు కారణం కాదా? ఒక దేశానికి రాజైన విక్రముడు ముని కోపగించగానే తన ప్రయత్నాన్ని ఎందుకు విరమించాడు? ముని తన మంత్రశక్తితో ఏమైనా హాని చేయగలడన్న భయంతోనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రతి మనిషి ఎదుగుదలకు ఒక పరిమితి ఉంటుంది. ఆ పరిమితిని మించిన పెరుగుదల ఇతరులకు హాని, ప్రతిబంధకం అయ్యే దశ వచ్చినప్పుడు ఉన్నదానితోనే తృప్తిపడాలి. చక్రవర్తి కావాలి అన్న విక్రముడి కోర్కె వల్ల ఎన్నో యుద్ధాలు జరిగి అపారమైన జననష్టం, ధన నష్టం కలుగుతుంది. ముని అందుకే అతడి ప్రయత్నానికి అభ్యంతరం చెప్పాడు. అంతేకాని విక్రముడిపై గల అసూయ, ఓర్వలేనితనం వల్ల కాదు. విక్రముడు ముని మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించి తన ప్రయత్నాన్ని విరమించాడు తప్ప ఆయన మంత్రశక్తికి భయపడలేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.